పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజా పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు మరియు పదిహేనవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఈనాటి సువార్త పట్టణాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఇట్లు చెప్పి యేసు దేవాలయమున ప్రవేశించి బోధించుచుండగా ప్రధానార్చకులు పెద్దలు వచ్చి, ఏ అధికారంతో నీవు ఈ పనులు చేయుచుంటివి? నీవు నీకు ఈ అధికారం ఇచ్చిన వాడెవడు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగేదను, దానికి మీరు సమాధానం ఇచ్చిన ఎడల నేను ఏ అధికారంతో ఈ పనులు చేయుచున్నానో మీకు చెప్పేదను. యోహాను బాప్తిస్మము ఎచ్చటి నుండి వచ్చినది? పరలోకం నుండియా లేక మానవు నుండియా అని తిరిగి ప్రశ్నించెను. అంతటా వారు తమలో తాము ఇట్లు తర్కించిరి, పరలోకం నుండి వచ్చెను అని సమాధానమిచ్చితిమా? అట్లయినా మీరెలా ఆయనను విశ్వసింపలేదు అనును. లేదా మానవుల నుండి అని చెప్పితిమా? ప్రజలందరూ యోహానును ప్రవక్తగా భావించుచున్నారు. వారి వల్ల మనకేమి ముప్పు కలుగును అని భయపడి అది మాకు తెలియదు అని పలికిరి. అప్పుడు ఆయన వారితో ఇట్లనెను అట్లనెను నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచుంటినో నేను చెప్పను అనెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ఈ యొక్క సువార్త పఠనాన్ని ధ్యానించినట్లయితే దేవుడు తాను ఎన్నుకునే ఇజ్రాయేలు సంతతిని భూరేణువులంతగా విస్తరింపజే చేశాడు. వారిని లెక్క లెక్కించడానికి వీలు కానంత మహాజనంగా అభివృద్ధి చేశాడు. దేవుడు దీవించిన నరుని శపించటం ఎవరి వల్ల కాదు. ఆయన అభివృద్ధి చేస్తున్న నరునికి ప్రతిబంధకం కావటం ఎవరికైనాను అసాధ్యమే. ఆయన చేత ఎన్నిక చేయబడ్డ వారు ప్రత్యేకంగా కనిపిస్తారు. వారికి వారెవరూ సాటి రాలేరు.
దైవం మానవునిలాగా అసత్యమాడడు. తప్పు చేసే మనస్సు తత్వం అతనికి లేవు. ఆడిన మాట నిలబెట్టుకోలేనంత అసమర్థుడు కాదు. దేవుడు సదా నమ్మదగిన వాడు. ఇజ్రాయేలీలకు బలము బాసట ఆయనే. మంత్రశక్తులు వారిపై పనిచేయవు. శకునములు వారి ముందర వ్యర్థం. దేవుడు దీవించిన వారిపై ఏ శాపవచనం పనిచేయదు. దేవుని ఆశ్రయించు వారిపై పలకబ పలకబడే ఏ శాసనమైనా దీవెన వచనంగా మారవలసిందే. ఈ విషయాన్ని బాలాకు గ్రహించాడు. దేవుని ప్రజలకు అతడు ఏ కీడు చేయలేదని గ్రహించాడు. యేసుక్రీస్తు దైవ పంపగా ఈ లోకానికి వచ్చాడు. తాను దైవం ఆజ్ఞాపించిన కార్యాలనే చేశాడు. అనేక అవాంతరాలు, విమర్శలు వచ్చినా తాను చెప్పవలసింది చెప్పాడు, చేయవలసింది చేశాడు. దైవ ఆజ్ఞ అంత గొప్పది. మరి సొంత ప్రజలు యేసుని బాప్తిస్మ యోహానును అంగీకరించలేదు. అందుకనే యేసు అధికారం అంగీకరించలేదు. యేసుని అంగీకరించారు, అయినను దైవ కుమారుడిగా అంగీకరించలేదు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మనం ఎంతమంది దేవుని యొక్క అధికారాన్ని కి లోనై ఉన్నాము? ఆయన చెప్పిన పనులు చేస్తూ ఉన్నాము, ఆయన చేయమన్న పనులు చేస్తూ ఉన్నాము. ధ్యానించుకుందాం. ప్రభు యొక్క అధికారాన్ని మనం కష్టంగా భావిస్తూ ఉన్నామా, ఇష్టంగా భావిస్తూ ఉన్నామా అనేటువంటి విషయాన్ని ధ్యానించుకోవాలి. కష్టంగా ఉన్న ఎడల మనస్సు మార్చుకుని దైవ ఆజ్ఞలకు లోనై జీవించిన వారి యొక్క జీవితం కొండ మీద కట్టుకున్నటువంటి ఇల్లును పోలి ఉంటుంది. లేకపోతే అది ఇసుక ఇసుకలో కట్టిన ఇల్లును పోలి ఉంటుంది. అందువల్ల నీ యొక్క జీవితం, నా యొక్క జీవితం స్థిరంగా ఉండాలి అంటే ఆయన యొక్క ఆజ్ఞలపై ఆధారపడి జీవించడం ద్వారా ఆధారపడి ఉంది. మరి అనుదినం ఆయన యొక్క అధికారాన్ని అంగీకరిస్తూ దేవుని సేవలో, దేవుని పరిపాలనలో జీవించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.